నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri విశ్వోదయ జూనియర్ కాలేజీకి లక్కమనేని నందగోపాల్ కుమారుడు లక్కమనేని రాంబాబు యుఎస్ఏలో ఉంటున్న అతను 1,30,000 రూపాయలు విలువ చేసే వాటర్ ప్లాంటర్ను వితరణగా చేశారు. ఈ సందర్భంగా ఆయనకు కళాశాల సిబ్బందితో పాటు విద్యార్థులు శాలువాలతో ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కష్టమైన పనిని ఇష్టంగా మార్చుకొని దానిని చేయాలనుకుంటే అది పురోగతి చెందుతుందని చెప్పారు. ప్రతి విద్యార్థి సహాయం చేసే గుణాన్ని పెంచుకోవాలి. కాలేజీ అభివృద్ధి కోసం, విద్యార్థుల చదువు కోసం ఏ సహాయం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు. విద్యార్థులందరూ బాగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అవరోధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయుడు Punugoti Subrahmanyam, college principal G Ravikumar, vice principal K Ravindrababu, senior assistant Gopalakrishna, అధ్యాపకులు రామ్ గోపాల్, శేషు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి సార్, సార్ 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 అక్కడ టీచర్స్ చూడండి సార్. సార్ ఇటు చూడండి sir. Thank you sir.
విషయం తెలియదు, పోవడం తెలియదు.
తెలుసు సార్. పెట్టి పెట్టి కింద పెట్టి.
మేము ఈ కాలేజీకి వచ్చి 18 ఏళ్ళు అయింది. మేము వచ్చినప్పుడు వాటర్ తాగేదానికి చాలా కష్టంగా ఉండేది సార్. ఈ వాటరే తాగేవాళ్ళు చాలా జవ్వలు అవి ఒక్కోసారి మోటార్ పని చేయక అసలు నీళ్ళు తాగే పరిస్థితి కూడా లేదు. వర్షాలు వచ్చాయంటే అసలు ఇంకా ఘోరంగా ఉండేది. ఇక్కడ ఉన్న పిల్లలు అందరూ బస్ స్టాండ్కి పోయి నీళ్ళు తాగే పరిస్థితులు ఉండే. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే అంతకుముందు వాళ్ళు ఇంకొక జనసేన పార్టీ అని వాడి అని ఇదని చాలా చాలా తెచ్చిపెట్టారు. కానీ పూర్తి స్థాయిలో అవి వర్కింగ్ జరగలేదు. గవర్నమెంట్ నుంచే దాదాపు లక్షలాది రూపాయలతో మిషన్ తీసుకొచ్చి ఆడ పెట్టారు సార్. అవి వర్కింగ్లో లేవు. కానీ వాస్తవానికి రక్తదానం తర్వాత నీళ్ళ దానమే చాలా కీలకం ఈ ప్రపంచంలో. కాబట్టి ఆ నీళ్ళ దానం చేసి మా యొక్క 300 మంది పిల్లలకి దాహర్తిని తీర్చిన దానికి మా అందరి తరపున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. గేమ్స్కి సంబంధించి గ్రౌండ్లో మీరు ఎన్నెన్ని చేస్తుంటారో మేము చూసినాము. కాబట్టి మీ అంత మంచి మనసు ఈ టౌన్లో దాదాపు ఒక 10 మందికి ఉన్నదంటే ఇటువంటి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఎక్కడికో వెళ్తాయి సార్. అయితే ఆ రోజుల్లో కూడా ఇక్కడ మీరు కూడా ఇక్కడే చదివారు. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి సుబ్రహ్మణ్య సార్ ఇక్కడే చదివారు, మన ఏజీఎంసీ సార్ ఇక్కడే చదివాడు, గోపన్న ఇక్కడే చదివాడు, అందరూ ఇక్కడే చదివింది. దాదాపు మీ కాలేజీ ఇది, మన కాలేజీ ఇది, మనందరి కాలేజీ. కాబట్టి మనందరం చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఇంకా కూడా సార్ చెప్పినట్టు చాలా చాలా ఉన్నాయి సార్. కానీ ఇక్కడ ఉండబడేటటువంటి అందరూ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు సార్. నిజంగా మీరు చేసిన దానికి మా అందరి తరపున మేము జీవితాంతం ఈ పిల్లలు మొత్తం మీకు రుణపడి ఉంటారని చెప్పి మేము మరొకసారి తెలియజేస్తాము.
మీ ద్వారా కానీ మేము మళ్ళీ రిక్వెస్ట్ చేసి అవి తెచ్చుకునేదానికి ప్రయత్నం చేస్తాం. సో ఈరోజు ఎంతో పెద్ద మనసుతో మీరు మాకు ఈ విద్యార్థులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీంట్లో కృషి చేసిన దాంట్లో నేను ఒక్కడే కాదమ్మా, మన సీనియర్ అసిస్టెంట్ గోపి ప్రతి నిత్యము టచ్లో ఉండి సుబ్రహ్మణ్యం గారికి మర్చిపోకుండా ఇది మాకు అవసరము అవసరము ధన్యవాదాలు తెలియజేయాలి.
అడిగావు ఎప్పుడు
అలాగే స్టూడెంట్స్ వైపు నుంచి సంధ్య.
Doing well today. Okay. గౌరవనీయులైన ప్రిన్సిపాల్ గారికి, రవి రవి అన్న అంటాను నేను యాక్చువల్గా, ఎందుకంటే పక్కనే పెరిగాను యాక్చువల్గా, అన్నను పెద్ద చూస్తా.
గోపి రవి అంతా
సుబ్రహ్మణ్యం అన్న అంటాను బేసిక్గా. సుబ్రహ్మణ్యం అంటే నాకు చాలా గౌరవం, గౌరవం కన్నా ఇష్టం యాక్చువల్గా. ఎందుకంటే ఆయన పరులకి ఎట్లా సహాయం చేయాలనే దాంట్లో ముందర ఉంటారు. సో బేసిక్గా ఆయన గురించి తర్వాత ఉంటుంది. సో అది ఇన్స్పిరేషన్ బేసిక్గా. సో అన్న నాకు రీచ్ అయినప్పుడు ఇట్లా పిల్లలకి చేయాలంటే నాకు ఎట్లుంటుందంటే మనస్సు, I was always looking for the opportunities. అంటే మీరు ఇట్లా ఆలోచిస్తారు, నేను అదర్ వే అరౌండ్ నేను ఆలోచించేది. అంటే పరులకి సహాయం చేయడం ఎప్పుడెప్పుడు ఆపర్చునిటీ వస్తుందా అని నేను చూస్తూ ఉంటాను. డబ్బులు అంటారా, అది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, దానికి అటాచ్మెంట్ నాకు ఎప్పుడు ఉండదు. సో పేదలకు కానీ, పేదలకని కాదు, ఎవరికైనా సహాయం చేయాలంటే I wanted to do that. So అది ఇంపార్టెంట్ అది కూడా. సో అండ్ పిల్లలకి వాటర్ అది ఇంపార్టెంట్ నాకు తెలుసు అది. అంటే ఆరోగ్యం, వాటర్ ఇంటేక్ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. వాటర్ సరిగ్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటే మీరు చదువుకునేది బాగుంటుంది. ఆ ఉద్దేశంతో నేను ఇమీడియట్గా చేస్తున్నాను. ఇదే అంటే జస్ట్ శాంపుల్ ఇవి. ఇంకేమన్నా చేయాలనుకుంటే మీ పిల్లలు ఆడుకునేదానికి కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, అంటే చదువు పొద్దున్న లేసేటప్పుడు చదవటం అంతా ఉంటుంది. సాయంకాలం పూట అంటే to play, right? I mean ఇండోర్గా ఏమన్నా మీరు షటిల్ కావాలా, ఆడుకోవాలంటే నేను వరకు ప్రిన్సిపాల్ గారు సుబ్రహ్మణ్యంతో మాట్లాడి వీళ్ళు అరేంజ్ సంథింగ్. అంటే ఎందుకంటే పిల్లలు చదువు చదువు అంటే కాదు, సాయంకాలం పూట ఒక ఎన్వైర్న్మెంట్ ఉండాలి ఆడుకునేదానికి. You need to stress it out there. So you should do that, right? That's about it. ఇంకా యా, ఒకటి చెప్పాలనుకుంటున్నా పిల్లలకి. సో నేను కూడా ఇక్కడ చదివాను యాక్చువల్గా. I was here. So నాకు నా మెమరీస్ ఉన్నాయి ఇక్కడ కాలేజీలో. So I was here. And also ఇంకొకటి ఒక విషయం చెప్పాలి, ఏ పనులు చేసేటప్పుడు ఇష్టంగా చేయండి అమ్మా, కష్టంగా ఎప్పుడు చేయవద్దు. అన్ని పనులు ఇష్టపడతారంటే కుదరదు, కానీ అన్ని పనులు ఇష్టపడతా అంటే కుదరదు, కానీ కొన్ని పనులు చేయాల్సి వస్తుంది కదా. కానీ కష్టమైన పనులు ఇష్టంగా మార్చుకోవాలా, అదొకటి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం ఉన్న చోట పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి. అంటే అది ఎట్లా కుదురుతుంది అంటే సర్వీస్ దారే. సుబ్రహ్మణ్యం అన్న చూస్తే పాపం ఆయన అందరికీ చేస్తూ ఉంటారు. సో బేసిక్గా అంటే పాజిటివ్ వైబ్ ఉంటుంది మనుషులతోటి. అది ఎట్లా కుదురుతుంది అంటే సర్వీస్ తోటి. మీరు ఎట్లా చేయవచ్చు అంటే మీరు ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు హాస్టల్లో ఉంటారు, మీ పిల్లలు అందరూ బాగుంటారంటే ఎవరో ఒకరు అనారోగ్యంగా ఉంటారు. So it just offer your help. వెళ్ళాలా పిల్లలకి ఏమన్నా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా, ఏమన్నా మీకు సహాయం చేయాలా, I mean you know right, మీ గర్ల్స్కి మీ విషయాలు మీకు ఉంటాయి కదమ్మా. You have lot of opportunity help other. So బేసిక్గా ఒకరి నుంచి ఒకరికి పాజిటివ్గా ఒక వైబ్ వచ్చేస్తుంది. అంటే ఓ తను సహాయం చేసింది నేనేం చేయాలని చెప్పి ఒక్క దగ్గర స్టార్ట్ అవుతుంది, it will spread. బేసిక్గా అట్లా చేయడం వల్ల ఏమవుతుంది అంటే పాజిటివ్ వైబ్ వచ్చేస్తుంది. అంటే స్టడీస్లో కూడా నేను ఎగ్జామ్స్ ఇప్పుడు నేను చదువుకున్న నోట్స్ రాసుకున్నాను, important, you need to share it out. So నేను యూఎస్లో ఉన్నప్పుడు నాలెడ్జ్ అనేది important, we have to share the knowledge. Problem ఏంటంటే నాలెడ్జ్ని షేర్ చేయొద్దు సెక్యూరిటీగా అంటారు, కాదు. బేసిక్గా నాలెడ్జ్ ఎంత షేర్ చేస్తే they will gain more యాక్చువల్గా. Same thing principle works with money also. The more money you share, more money you will get. So that's how it is. ఎందుకంటే అది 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 చేస్తేనే జరుగుతుంది, అది నమ్మాలా, అది ప్రిన్సిపల్ యాక్చువల్ చెప్పాలంటే. నాకు ఈ సమయం ఇచ్చినందుకు చాలా thanks. పెద్దలందరికీ నమస్కారం.
ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా సోదరులు రవి, మా రాంబాబు గారికి, అధ్యాపక అధ్యాపక సిబ్బందికి, చేసిన విద్యార్థి విద్యార్థులరా, ముఖ్యంగా
ఆ రోజు అయితే ఇక్కడ మెగా పేరెంట్స్ డే రోజు మన సమావేశంలో మీకు వాటర్ ఫెసిలిటీ లేదని చెప్పడం జరిగింది. కానీ అక్కడే మనం అనుకున్నాం ఇవ్వాలని. కొన్ని కారణాల వల్ల నేనైతే ఇవ్వలేకపోయాను. కానీ రాంబాబుని ఈ విధంగా జరిగింది, వెళ్ళొచ్చాము, చాలా పూర్ స్టూడెంట్స్ అక్కడ చదువుతున్నారు, వాళ్ళకి ఇస్తే బాగుంటుంది రాంబాబు అంటే వెంటనే అన్న మీరు ఆ కొటేషన్ పంపించండి, నేను వాళ్ళకి డబ్బులు పంపిస్తాను, మీరు అది అరేంజ్ చేయండి అని చెప్పారు. ఇది వారి దాతృత్వానికి మచ్చుతునకే. కానీ మీకు తెలియదు, చాలా చేసినారు టౌన్లో. ఇప్పుడు సోదరుడు రవి కొన్ని చెప్పాడు, ఈయన చేసినటువంటి విషయాలు అందరికీ కూడా తెలియదు. కొన్ని లక్షల రూపాయలు కోట చాలా అందరికీ కూడా అన్ని విషయాల్లో దైవ కార్యక్రమాలు కానీ, ఇదే విధంగా మీ స్టూడెంట్స్ పరంగా అయితే ఎవరు అడిగితే వారికి లేదనకుండా ఏపీ రెసిడెన్షియల్లో మొన్న స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది, స్టాఫ్కి పిల్లలకి కావాలంటే అరేంజ్ అయినా నేను పంపిస్తాను అన్నారు. ఇట్లా ఏది అడిగినా కాదనకుండా చేస్తారు, అంటే మంచి కార్యక్రమాలకి. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ విధంగా ఈరోజు మళ్ళీ ఈ కార్యక్రమం పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, మీలో ఇదే విధంగా చాలామంది బాగా చదువుకొని అభివృద్ధి పదంలో పయనించి ఈ విధంగా ఉండాలని, మీరు కూడా కొందరికి సహాయం చేసే స్థితికి మీరు రావాలి, అది మా కోరిక అంతే. ముఖ్యంగా చదువుకోకపోతే ఏం సాధించలేం. ఆయన కూడా చదువుకొని యూఎస్కి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి ఏదో కొంత సంపాదించాడు కాబట్టి ఈరోజు చేయగలుగుతున్నాడు. ఆ స్థాయికి మీరు కూడా రావాలంటే మీరు కూడా బాగా చదువుకోవాలి. మీకు అందులో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, కొంచెం డబ్బులు ఉండేవాళ్ళు బయట చదువుకున్నా లక్షల్లో ఖర్చు పెట్టి ఇంటర్మీడియట్ చదువుతారు. ఇక్కడ అట్లేదు కదా, ఫ్రీగానే సార్ వాళ్ళు మీకు అన్ని వసతులు కల్పిస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా చక్కగా చదువుకొని ఉన్నత స్థితికి వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
The Bluetooth device is
అధ్యాపక సిబ్బందికి నా నమస్కారం. ఆర్ఓ ప్లాంట్ మంచినీటి శుద్ధి పథకము ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి మన ఈనాటి కార్యక్రమానికి కీర్తిశేషులు శ్రీ లక్కమనేని నందగోపాల గారి అలాగే వారి భార్య గారు జ్ఞాపకార్థం, లలితమ్మ గారి జ్ఞాపకార్థము వారి కుమారుడు శ్రీ గౌరవనీయులు లక్కమనేని రాంబాబు గారు మనకు 1,30,000 విలువ కలిగినటువంటి మంచినీటి శుద్ధి పథకాన్ని మన కళాశాలకు ఇవ్వటం జరిగిందనమాట. మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు సందర్భంలో మన కళాశాలకు కూడా మన పెద్దలు గౌరవనీయులు సుబ్రహ్మణ్యం గారు ఇచ్చేస్తున్నారు. అడిగిన వెంటనే కాదనకుండా వారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని వారికి దగ్గర రిలేటివ్స్ సంప్రదించి మన లక్కమనేని రాంబాబు గారు యుఎస్ఏ అంటే అమెరికాలో స్థిరపడి ఉన్నారనమాట. అక్కడ నుండి మనకి ఈ కార్యక్రమానికి విచ్చేశారనమాట. పోయిన బుధవారమే జరగాల్సిందనమాట. తుఫాను కారణంగా మనకు ఈ రోజుకి జరుపుకోవటానికి అవకాశం ఇస్తున్నారు. మనకి మంచినీటి సమస్య ఉందని తెలిసి కాదనకుండా అడిగిన వెంటనే మన కళాశాలకు చాలా తొందరలో సమకూర్చి ఇక్కడ కళాశాలలో ఉన్నటువంటి సమస్యను తీర్చడం జరిగిందనమాట. చాలా వారు చేసినటువంటి సహాయము, దాతృత్వము చాలా అమూల్యమైనదన్నమాట. అందరూ చేయరన్నమాట. దాతృత్వం అంత గొప్పదనమాట. అడగందే అమ్మైనా అన్నం పెట్టదని అంటుంటారనమాట. దానికి ఉదాహరణ మన లక్కమనేని రాంబాబు గారు అనమాట. ఓకే, కాబట్టి వారికి మన కళాశాల తరపున, మన కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తరపున, అలాగే విద్యార్థిని విద్యార్థిని తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
చేయడం రాంబాబు గారి సహృదయానికి ఒక తార్కాణం. ఇదే కాకుండా మీరు కాలేజీ గ్రౌండ్లో, మన కాలేజీ చెట్టు కింద కూడా అవన్నీ కూడా రాంబాబే తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాశాలకు ముఖ్యంగా స్కూల్స్కి అయితే ప్రభుత్వ గ్రాంట్స్, జీసీ గ్రాంట్స్ ఉంటాయి, వాటికి డెవలప్మెంట్కి అవకాశం ఉంటుంది. మహిళా టీచర్ లోపలికి రండి దయచేసి. మేడం, ఇంటర్మీడియట్ విద్యలో ఉండేటువంటి కళాశాలలకి ఇంకా చేయాల్సి ఉంది. వీటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అయితేనేమి, ఫెసిలిటీస్ అయితేనేమి ఇంకా చాలా లోపభూయిష్టంగా ఉంది. ఆ మెయిన్ రోడ్ నుంచి లోపల వరకు సిమెంట్ రోడ్డు కూడా కావాలి, దానికి ఎస్టిమేషన్ కూడా వేయించడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారి దగ్గరికి మనం అప్లికేషన్ పెట్టున్నాము. దానికి గ్రాంట్స్ రిలీజ్ అయితే ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయితే మీ ఆడపిల్లలు ముఖ్యంగా వర్షాకాలంలో ఆ బురదలో నడిచేటువంటి బాధ లేకుండా ఉండాలనే సహృదయంతో ఎమ్మెల్యే గారు దాన్ని రికమెండ్ చేయడం కూడా జరిగింది. సో అది కూడా మనకు వస్తే మన కళాశాలకి మంచి రూపురేఖలు ఏర్పడతాయి. ఒక కళాశాలకి రావడానికి కంప చెట్లలో నుంచి దూసుకొని వచ్చేవాళ్ళం లోపలికి. నాగేశ్వరరావు గారి సహకారంతో అనేక సార్లు జంగిల్ క్లియరెన్స్ చేయడం అయితేనేమి, ట్రస్ట్ వాళ్ళతో తరపున ఈ కళాశాలకు ఒక ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోవడం అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు డోనర్స్ ద్వారానే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. అందువల్లనే ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ కళాశాల రూపురేఖలకి కారణము డోనార్సే. ఒక రకంగా ప్రభుత్వ పరంగా జరిగినటువంటి బిల్డింగ్స్ ఇవన్నీ ప్రభుత్వం శాంక్షన్ చేసి మనకు ఈ ఫెసిలిటీస్ అన్నీ కల్పించింది. కాబట్టి మనం మన కళాశాల పట్ల దాతలు చూపేటువంటి సహృదయానికి మనం అందరం కూడా వారికి చేతులెత్తి నమస్కారం చేయాలి.
ముందు ప్రిన్సిపల్ గారిని రెండు మాటలు మాట్లాడమని. ఇదంతా కూడా 1,30,000 రూపాయలు విలువ చేసేటువంటి ప్లాంట్ మీకు ఈరోజు వచ్చింది అని అంటే ముఖ్య కారణం దానికి సుబ్రహ్మణ్యం గారే. ఆ రోజు మనం
గౌరవనీయ.